ఒక ఇంటికి కోడలు అయిపోయిన తర్వాత లైఫ్ ఇలానే ఉంటుందేమో మేబీ. అంటే ఏవి వేస్ట్ చేయకూడదు అన్న ఇది ఉంటుంది కదా. షూట్ చేసేసిన అయితే ఆడేసిన. నేను చూసినప్పుడల్లా కొంచెం కొంచెం దాంట్లో. ఇంకా తినిపిస్తావా? Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నవ్వుతున్నావా నువ్వు? నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. లిని, ఎందుకు అనుకున్నావు? Good morning, good morning, good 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 morning. పెద్ద పనిలా లేచిపోతుందండి. టైం అయితే కరెక్ట్గా 8 అవుతుంది. పని అయితే అయిపోయింది కానీ గీతు పాప ఇప్పుడు లేపాలి. ఈరోజు ఇంకా లేగలేదు. గీతు చిన్నపిల్లలాగా, కానీ గీతు స్కూల్కి వెళ్తుంది కదా, సో దానివల్ల అలసిపోతుంది, వేగంగా పడుకుని పోతుంది. నైట్ మార్నింగ్ కూడా లేటుగా లెగుస్తుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ ఎలాగో అక్కడికి వెళ్ళి తింటుంది కాబట్టి మాకు ప్లస్ అంతే. తను పడుకుంటే పడుకొని అని వదిలేస్తాం. ఎలాగో బుద్ధిగా వెళ్ళిపోతుంది కదా, తను ఎందుకు ఇబ్బంది పెట్టి ఏడిపించుకొని లేపడం చెప్పండి. టైం ప్రకారం లేపేసి రెడీ చేసి పంపించేస్తే పని అయిపోతుంది. అందుకోసమే వేగంగా లేపట్లే. తను రోజు 8కి లెగుస్తుంది, ఇప్పుడు లేపాలన్నమాట. 8 అయింది టైం, పావు గంటలో రెడీ అయిపోతుంది. 8:15 కల్లా బండి స్టార్ట్ చేసేసి మా ఆయన తీసుకెళ్ళిపోతారు. 8:30కి స్కూల్ అనమాట. గీతూ, గీతికా. సో ఇంకా కొంచెం రుబ్బు అయితే ఉందండి. రోజు రుబ్బుతో పెడితే రోజు పెడతాను పెట్టింది అనుకుని అంటారు ఏంటని. సో ఈరోజు అయితే అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ దంచేసి ఇందులో వేస్తున్నా. టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. రుబ్బు పులుసునా కూడా టేస్ట్ బాగా అనిపిస్తుంది. సో ఈ అట్ల రుబ్బు కూడా ఇంకా ఇద్దరికే వస్తుంది అనుకుంటా నాకు తెలిసి, ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. ఫస్ట్ అయితే ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేస్తాను. నాకు వచ్చేసరికి రాత్రి చపాతీ ఒక 2 మిగిలాయి అనమాట, రాత్రి చేసినవి. అవి తినేయాలి, పంచదార వేసుకొని ఏదో ఒకటి వేసుకొని. ఈ అట్లయితే మళ్ళీ వాళ్ళకి ఇద్దరికి వేసి ఇచ్చేయడమే అంతే. ఒక ఇంటికి కోడలు అయిపోయిన తర్వాత లైఫ్ ఇలానే ఉంటుందేమో మేబీ. అంటే ఏవి వేస్ట్ చేయకూడదు అన్న ఇది ఉంటుంది కదా, అయ్యా అనవసరంగా పారేస్తామని అవి మన పొట్టలో వేసేసుకుంటాము, మళ్ళీ ఆ హస్బెండ్కి పెట్టము, ఆల్రెడీ ఇంట్లో వాళ్ళకి పెట్టము. సో అలా ఉంటుంది కదమ్మా కదమ్మా. ఇంకా స్నానం అయితే మా పని అమ్మాయి కొంచెం హెల్త్ బాగలేదంటే ఇంకా ఇల్లు గట్ట తుడిసేసాను. తుడిచేసి సింక్లో ఉన్న గిన్నెలు గట్ట అన్నీ అవతల వేసేసాను అనమాట. ఓన్లీ గిన్నెలు దోమసి వెళ్ళిపోతుంది ఈరోజు అంతేనే. ఈ సింకు గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసుకొని ఎక్స్ట్రా కొంచెం పని అయింది ఈరోజు అంతేనే.
అమ్మమ్మ గారు తినేస్తున్నారు అనమాట. ఫస్ట్ వేసి ఇచ్చాను, ఇంకా మా ఆయనకి ఏగుతుంది. తమకు కొంచెం అన్నం కలిపినప్పుడు మిగిలిపోయింది అనమాట పెరుగన్నం, అది ఇంకెందుకని బుజ్జమ్మ నేను తింటున్నా. లేని ఆను ఆమేది ఆమ ఆమ ఆమ. ఎలా తిప్పితే చూడండి అసలు తిందు. బాగుందా?
అలాగే చూసాను.
సో ఇంకా మా మేడం అయితే పడుకొని లేచిపోయిందండి. చూడండి ఎలా నవ్వుతుందో. నాకైతే హెడేక్గా ఉందన్నమాట. సో కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. నాకు హెడేక్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఫేస్ వాష్ చేసుకుంటే నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫేస్ వాష్ అయితే చేసేసుకోవాలండి. నేను డైలీ ఎప్పుడు యూజ్ చేసే ప్రోడక్టే అనమాట ఇవ్వండి, Cureskin వాళ్ళదనమాట. సో ఇప్పుడైతే first of all face wash చేసుకొని నేను వచ్చేస్తాను, తర్వాత మీతో మాట్లాడతాను. సో ఫేస్ అయితే వాష్ చేసుకున్నానండి. సో అదేంటో నిజంగా నాకు హెడేక్ ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసుకుంటేనే నాకు ఫ్రెష్గా రీఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం బెటర్ ఫీలింగ్ వచ్చింది మొహం కడుక్కున్న తర్వాత. సో అదే అండి, మీకు కూడా ఇలా హెడేక్ వచ్చినప్పుడు ఫేస్ వాష్ చేసుకుంటే రిలీఫ్ వస్తుందా లేదా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లేదా మీరు హెడేక్ వచ్చినప్పుడు ఇంకేమైనా చిట్కాలు పాటిస్తారో కూడా చెప్పండి. సో నాకైతే ఈ మధ్య ఎక్కువ స్ట్రెస్ ఎక్కువైతే మాత్రం కంపల్సరీగా హెడేక్ అనేది వచ్చేస్తుంది. అలానే చాలామంది కామెంట్స్లో నాతో షేర్ చేస్తూ ఉంటున్నారు అనమాట. ఏంటి అంటే, అక్క నువ్వు ఇన్ని బ్యూటీ ప్రొడక్ట్స్ ఏవో పడితే అవి రాస్తూ ఉంటావు కదా, నీ స్కిన్కి ఏమీ డ్యామేజ్ అవ్వట్లేదా అని చెప్పేసి. అసలు ఎన్ని ప్రొడక్ట్స్ ఫేస్కి అప్లై చేసినా కూడా నాకైతే ఏ డ్యామేజ్ అవ్వలేదండి. ఎన్నో బ్యూటీ ప్రొడక్ట్స్ అనేవి నేను ట్రై చేశాను అనమాట. సో ఎందుకు అవ్వలేదో మీకు రీజన్ చెప్పనా, ఎందుకంటే నేను ప్రాపర్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అనేవి యూజ్ చేస్తాను అనమాట. యాక్చువల్గా బ్యూటీ ప్రొడక్ట్స్ వేరు, మనం డైలీ యూజ్ చేసే స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ వేరు. సో ఈ రెండింటికి తేడా అనేది ఉంటుంది. ఎప్పుడైనా డిఫరెన్స్ని మనం తెలుసుకుంటే మన స్కిన్ అనేది ఎప్పుడూ అందంగా మంచిగా గ్లోయింగ్గా చాలా నేచురల్గా ఉంటుంది. నెక్స్ట్ పింపుల్స్ అలాంటివి ఏం రాదనమాట. యాక్చువల్గా స్కిన్ అంటే డర్మటాలజిస్ట్కి మనం చూపించుకోవాలి. బ్యూటీ ప్రొడక్ట్స్ అంటే ఏవి పడితే అవి మార్కెట్లో చాలా రకాలు వస్తాయి, ఎవరు చెప్తే అది తీసేసుకుంటాము, వాడేస్తాము, సో మేకప్లు వేసేసుకుంటాము. సో అది వేరు, ఇది వేరు. ప్రాపర్ స్కిన్ కేర్ వాడామనుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను అలా వాడడం వల్ల నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవన్నమాట. యాక్చువల్గా Cureskin ప్రొడక్ట్స్ నేను యూజ్ చేస్తానని చాలా మందికి తెలుసు. ఎందుకంటే నేను రెగ్యులర్గా 2 years నుంచి ఇవే ప్రొడక్ట్స్ వాడుతున్నాను. ఎందుకంటే నాకు పర్సనల్గా నాకు పడ్డాయి, వీటికి నేను స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయాను అనమాట. 3 monthsకి ఒకసారి ప్రొడక్ట్స్ అనేవి అయిపోతూ ఉంటే నేను ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను. ఇందులో అయితే నాకు 4 ప్రొడక్ట్స్, ఒకటి sunscreen, next night cream, Kojic plus cream, ఇది వచ్చేసరికి రీస్ట్రక్చర్ క్రీమ్ అనమాట. సో అలానే ఇది వచ్చేసరికి ఫేస్ వాష్. సో ఇలా ఈ 4 అనమాట. సో ఇప్పుడు అలాగో ఫేస్ వాష్ చేసేసుకున్నాం కాబట్టి కొంచెం ఈ క్రీమ్ రాసేసుకుంటారు, ఈ స్ట్రక్చర్ క్రీమ్. ఇది మాయిశ్చరైజర్ లాగా యూజ్ అవుతుంది అనమాట, అంతే. సో నాకు వీటి వల్ల ఫేస్ అనేది చాలా నేచురల్గా గ్లోగా మంచిగా ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా. మీరు కూడా ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి Cureskin యాప్ని అయితే ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తున్నాను. Cureskin యాప్ని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసరికి మన లైఫ్ స్టైల్ కోసం కొన్ని క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. వాటికి ఆన్సర్ చేసిన తర్వాత ఇందులో ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది. డబ్బులు ఏం రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. ఫ్రీగా మన ఫొటోస్ అనేది అనాలిసిస్ చేసి మన ఫేస్ మీద ఏం పింపుల్స్ ఉన్నాయి, డార్క్ స్పాట్స్ కానీ పోర్స్ కానీ, సో ఏమున్నా కూడా అందులో వెంటనే రిజల్ట్ అనేది కనిపించేస్తుంది. సో ఆ పిక్స్ వచ్చేసరికి మనకి ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్ పరిశీలించి మన ఫేస్కి తగ్గట్టు ఒక కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. అలాగే నాకు ఇచ్చింది ఈ 4 ప్రొడక్ట్స్. నాకు ఇచ్చిన కిట్టే మీకు ఇవ్వాలని లేదు, ఎవరి ఫేస్కి తగ్గట్టు ఎవరి యొక్క ప్రాబ్లమ్స్కి తగ్గట్టు వాళ్ళకి కిట్ అనేది ఇంటికి అనేది డెలివరీ చేస్తారు. వీటన్నిటికీ ప్రైస్ కూడా చాలా తక్కువేనండి, ఎందుకంటే మనం ఆన్లైన్లోనే ఇంట్లోనే కూర్చొని కన్సల్ట్ అవుతాము. జస్ట్ కిట్ ప్రైస్ వచ్చేసరికి 1500. ఇది వచ్చేసరికి online consultation, free skin analysis, kit ఇంటికే డెలివరీ అవుతుంది. అలానే మనకి డైట్ ప్లాన్ కూడా ఇస్తారు. 21 డేస్కి ఫాలోఅప్ చేస్తూ కూడా ఉంటారనమాట. కిట్ ఇచ్చామని చెప్పేసి వదిలేరనమాట. సో రెగ్యులర్గా మనం వాళ్ళతో మాట్లాడాలన్న కూడా ఆన్లైన్ చాటింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు కూడా కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి అనమాట. సో అలానే నా Coupon code DHARANI100ని యూజ్ చేశారనుకోండి, మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇంకెందుకు మిస్ చేస్తున్నారు? డిస్క్రిప్షన్లో అయితే Cureskin app అయితే లింక్ అయితే ఇస్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. ఓకే,
ఇంకా లంచ్ కోసం వచ్చేసరికి టమాటా పప్పు చేస్తున్నాను అనమాట. సో అందుకోసం కుక్కర్ పెడుతున్నా.
సో ఇగోండి టమాటీ పప్పు అనమాట ఈరోజు. ఇదే మా కూర. మా ఆయన మళ్ళీ ఇప్పుడు అంటారు తెలుసా, పప్పును కూర అన్నారు ధరణి, పప్పు వేరే కలుపుకోవడానికి ధరణి అని అంటారు. బట్ నేను ఇదొక్కటే కూర కింద పరిగణిస్తున్నాను అనమాట. అలానే మా అమ్మమ్మ గారు అయితే వడియాలు అప్పడాలు వేపుతాండ్రు వాళ్ళిద్దరికి. సో యాక్చువల్గా ఈరోజు అయితే మా ఆయన వాళ్ళు వచ్చేసరికి 5:20 అలా అయ్యిందండి. గీత కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వచ్చినట్టు తను పాలు తాగేసింది. అలానే మా ఆయన ఈరోజు మా కోసం లెగ్ పీసులు తెచ్చారనమాట, కూతురికి, తల్లికి, అలానే మా ఆయనకి, ముగ్గురికి కలిపి. సో చక్కగా వెంటనే తినేసి ఒక షూట్ ఉంటే రెడీ అయిపోయి షూట్ చేసేసిన ఒక కంటెంట్ ఇప్పుడు అయ్యింది. ఇక్కడ వచ్చేసరికి మా ఆయన గారు అయితే గీతు పాపకైతే రాయిపిస్తున్నారు అనమాట. అప్పుడే దీనికి కక్కాలు ఇచ్చారు. తెలుగే సరిగ్గా యాక్చువల్గా అన్నీ వచ్చండి, A to Z వరకు బాగానే రాస్తుంది, కానీ తెలుగు అక్షరాలు అసలు రావనని దానికి
ఎలాగెలాగ వంపులు ఉంటాయి కదా, ఆ వంపులు తనకి చెప్పడం
రావట్లేదు. బట్ వీళ్ళైతే కాకాలు కూడా ఇచ్చేసారనమాట.
కొరికేస్తున్నావు ఎందుకమ్మా చెయ్యి?
మా ఆయన రాయిపిస్తుండ్రు కూర్చొని. ఇంకా ఎగ్జామ్స్ అంట దీనికి 25, 26, 27.
అమ్మ కింద రాయాలమ్మా, మంచం మీద రాయకూడదు అంటారు. టైం అయితే ఎంత అయింది చెప్పు? 8:15 అలా అవుతుంది, 8:10 సంథింగ్. సో రైస్ పెట్టేసి ఇప్పుడైతే మిక్సీ కొట్టాలి. పప్పు బియ్యం నానబెట్టామన్నమాట అట్లకి, పల్చినట్లకి. సో అన్నం పెట్టి ఉడికే లోపు ఈ లోపు నేనైతే అవి ఆడేస్తాను అనమాట, మిక్సీ కొట్టేస్తాను. సో ఇంకా అట్ల రుబ్బు అయితే ఆడేసినానండి. ఇదిగోండి రైస్ కూడా పెట్టేశాను. ఇందాక టైం 8:15 అన్నాను కానీ ఇప్పుడు 8:15 అండి. ఇందాక 8 అయ్యింది, పావు గంట ఫాస్ట్ చెప్పాను నేనే. పదండి లోపలికి వెళ్ళిపోద్ది. మా అమ్మమ్మ గారు నిన్ను ఆడుతుంటే అక్కడ కుర్చీ చేసుకుని వచ్చారు కాపలాకి. ఆయనైతే ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నారండి. ఇక్కడైతే గీతు పాప మాత్రం హోంవర్క్ చేసి సెల్ చూసుకుంటుంది. ఇక్కడ గీతకి అయితే హార్లిక్స్ తిన్నదండి. అది నేను చూసినప్పుడల్లా కొంచెం కొంచెం దాంట్లో స్పూన్తో లాగించేస్తున్నాను అనమాట. నాలాగే మీరు కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఉండి వాళ్ళు తింటున్న దాంట్లో మీరు ఎప్పుడైనా తీసుకొని తిన్నారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే ఎక్కువగా అలాంటివి ఏం కాదు కానీ నచ్చవు వీళ్ళు చాక్లెట్స్ అవేం తన దగ్గర తినను, కానీ ఇలాంటి హార్లిక్స్ గుంటలు మాత్రం తను తిన్నప్పుడు అది ఎక్కువగా కనిపించింది అనుకోండి, అంటే ఎక్కువ తింటే తనకి ఏమైనా అవుతుంది ఏంటని చెప్పేసి నేను అందులో సగం ఎక్కువ తినేస్తాను అనమాట. యాక్చువల్గా ఇది గుండె అయితే నింపు వేసుకుంది ఇందాక, వద్దే అంటే వినలేదనమాట. నేను ఏం చేసినట్టే దానికి తెలియకుండా దొంగతనంగా అది అటు తిరిగినప్పుడు ఇటు తిరిగినప్పుడు ఒక్కొక్క స్పూన్ తినేసాను అనమాట. లాస్ట్కి అయితే ఇంతరావే మిగిలిందిలేండి. ఇప్పుడు అది మిగతా తినేసిన పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను నేను.
అలా అడుగుతాడు అదన్నట్టు నువ్వు అలాగన్నట్టు.
తగులుతుంది. ఆరు ఆరు ఇప్పుడు ఆరు. గీతు తప్పమ్మా, మన తాతమ్మ ఎందుకు తంతున్నావు నువ్వు? బ్యాడ్, ఇదిగో బ్యాడ్ గర్ల్ అంటారు అందరూ, బ్యాడ్ గర్ల్ అంటారు, తప్ప అలా తన్నకూడదు మన తాతమ్మ.
నువ్వు నాకు కావాలి. నువ్వు నువ్వు నాకు కావాలి.
దెబ్బలు పడితే నీకు, దెబ్బలు పడితే ఫోన్లే పప్ప అని ఊరుకుంటుంటా.
పోలే అమ్మ, అనుకోండి.
గీతు రాయమ్స్ చెప్తుందంట, మీరు కూడా వినండి. ఏ రైమ్ చెప్తుందో చూద్దాం. ఏం చెప్తావు? డాడీ ఫింగర్ చెప్తావా?
Daddy finger, daddy finger, where are you? Here I am, here I am. Mommy finger, mommy finger, where are you? Here I am, here I am. Brother finger, brother finger, where are you? Here I am, here I am. Sister finger, sister finger, where Baby finger, baby finger, where are you? Here I am, here I am, and
ఇంకేటొచ్చు నీకు? ABCD వచ్చా రైము?
వద్దు.
ఏంటది? రైన్ రైన్ గో అవే చెప్పు. Come again another day.
ఆగు. టమాటా అనకండి. Daddy
Daddy lets the play. Rain rain go away. మళ్ళీ rain rain go away. Come clap your హ్యాండ్సా చెప్. Stamp your feet, jump up on, turn around, turn around. వెళ్దామయ్యా.
Baba Baba Black sheep, Atanima, Rasharanda, Veerappa, one for the master, and one for the mother, and one for the
ఎక్కడ పాప మిస్ చదువుతుంటే చూడండి ఎంత గోల చేస్తుందో.
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y and Z. No I ఆగు.
నవ్వైనో.
Now I know A B C S I 1 2 3 9 10.
యాక్చువల్గా గీతమ్మకు ఒక 5 to 6 rhymes వచ్చాయన్నమాట, చెప్తుంది చూడకుండా. గుడ్ గర్ల్ నాన్న. మొన్న రైమ్స్ కాంటెస్ట్ జరిగిందా?
అమ్మ మంకీ.
మంకీది కూడా వచ్చా నీకు? చెప్పు.
కారు తాపుతున్నారు తెలిసింది.
నీకు మంకీది
మంకీ
ఏది మంకీ తీస్తావా నువ్వు?
వెళ్ళిపోరు.
ఎంత రవ్వ ఉంది చూడండి, చక్కగా చదివేస్తుంది.
మంకీ ఆగు.
చెప్పు. Acting. No more monkeys jump on the bed. యాక్చువల్గా తను అంటే చిన్నదే కదండి, ఇంకా స్పష్టంగా పలకలేకపోతుంది అనమాట. యాక్చువల్గా తను చెప్పింది నాకు అర్థమవుతుంది అనమాట. మరి కొంచెం మంచి తినిపించు.
మళ్ళీ మళ్ళీ మంచి మంచి పెట్టు.
మంచిగా.
ఎలాగంటావు?
చెప్పు చెప్పు.
చెప్పు, కొద్ది కొద్ది తినే అని చెప్పు. ఎలాగంటావు చెప్పు.
కొట్టుకున్నాడు.
చెప్పు.
చెప్పు చెల్లి.
కొట్టుకున్నది మనీ తినేది మరి.
నా తల్లి, నా బంగారమే, తినియే.
వెంగ తిని అని చెప్పు. ముద్దు.
బాగా తినిపోతుంది.
నా తల్లి కదూ.
నా తల్లి కదూ, నా బుజ్జి కదూ అని చెప్పు.
పట్టించవా?
తింటాను.
Good girl.
అలా కాదు.
ఇంకా తినిపిస్తావా?
Good girl.
అది తింటానంతసేపు తినిపించు.
Water.
కానీ చూడు, ఫస్ట్ టైం ఆ లెక్క దగ్గర ఎంతసేపు తింట.
ఎంత చక్కగా తింటుందో.
నా తల్లి కదూ అను.
కొంచెం చిన్న ముద్ద మంచిగా పెట్టు, లోపలికి పెట్టు.
నా తల్లి
చెల్లికి ఆకలేస్తుందంట.
ఆకాశ.
అది చూడు చూడు, తినిపిస్తా అను.
నా తల్లి కదూ.
నా తల్లి కాదు.
నా బుజ్జి కదూ.
నా బుజ్జి కాదు.
పెట్టు, నా బుజ్జి కదా అని పెట్టాలి ఒకటి.
నా బుజ్జి కాదు.
పెట్టు.
నా
నా బుజ్జి కదను.
నా బుజ్జి కాదు.
నా బంగారం.
ఆగా.
నా బంగారం అన్నది.
నా బంగారా.
తిని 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 అను.
తినే.
తిని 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 అను.
కొంచెం అన్నది.
తిని తిని అను.
కొంచెం.
కొంచెం తిని.
Good girl.
కొంచెం తిని, కొంచెం తినను.
Good girl. Good girl.